Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. రుద్రనేత్రుడు స్టోరీ మొదటి భాగం నుండి వినాలి అనుకుంటున్నారా? అయితే నా ప్రొఫైల్లో ప్లేలిస్ట్లో ఉంటుంది, వినండి. ఇక స్టోరీలోనికి వెళ్ళిపోదాం. నేను అదే కోరుకుంటున్నాను రుద్ర, ఖచ్చితంగా మన పార్టీనే గెలుస్తుంది, మన పార్టీనే గెలవాలి అని దాక్షాయణిని చూస్తూ పిడికిలు బిగిస్తూ కసిగా అన్నాడు రాజేంద్ర. అమ్మా, నువ్వు ఏదైనా ఫుడ్ తిన్నావా లేదా? టాబ్లెట్స్ మింగాలి కదా అని గాబరాగా అడుగుతున్న రుద్రని చూసి ఇక ఈ తల్లి కొడుకుల ప్రేమను చూడటం నా వల్ల కాదు, చాలా కష్టం రా బాబోయ్. అది కూడా రుద్ర తన తల్లి మీద ఇప్పుడు అంత ప్రేమ ఆప్యాయత కురిపించటం సహించలేని రాజేంద్ర అక్కడ ఉండి రుద్రనే కాదు కాదు అని వారించలేక అసహనంగా బయటకు వెళ్ళిపోయాడు. నేను ఎప్పుడో తిన్నాన్రా, గంగ తీసుకొని వచ్చింది అని నేత్ర తల మీద చేతులు వేసి ఆప్యాయంగా అన్నది. రాజేంద్ర ఆ రూంలో నుంచి బయటకు వెళ్ళిపోయింది. ఇద్దరూ చూశారు, కానీ పట్టించుకోలేదు. ఏంటి నీ మొగుడు నేను నీతో మాట్లాడుతుంటే తట్టుకోలేకపోతున్నట్లున్నాడు, మొహం మాడిపోయినంది అని వెటకారంగా అన్నాడు రుద్ర. మరి నిన్నటి వరకు ఆయన మీద ప్రేమ కురిపించి ఇప్పుడు ఉన్నట్టుండి నా మీద ప్రేమని సునామీ కంటే దారుణంగా కురిపించేస్తుంటే తట్టుకోవద్దు అని ఆమె కూడా అంతే వెటకారంగా సెటైర్ వేసింది కొడుకుకి. ఏంటి నీ మొగుడికి సపోర్టా అని రాగం తీస్తూ పక్కనే షెల్ఫ్లో ఉన్న టాబ్లెట్లు తీస్తూ అన్నాడు రుద్ర. సపోర్టు లేదు, సపోటా కాయ లేదు. నాకు ఒక డౌట్, ఇన్ని రోజులు నాతో మాట్లాడలేదు కదా, అప్పుడు ఆ రాజేంద్రతో మాట్లాడేటప్పుడు కూడా నువ్వు నా గురించి ఇంతే మాట్లాడతావు కదా, అంటే రాజేంద్రతో నీ పెళ్ళాం అని ఒక కన్ను మూసి ఒక కన్ను తెరిచి అడిగింది దాక్షాయిని. వాటర్ బాటిల్ క్యాప్ తీస్తున్న రుద్ర ఒక్క క్షణం ఆగి తన ఫేస్ని చిన్నగా టర్న్ చేసి ఒక కన్ను మూసి ఒక కన్ను తెరిచి తన తల్లి వైపు చూశాడు. ఏంట్రా ఆ చూపు, నేను చెప్పింది ఏదైనా అబద్ధమా, నిజమే కదా అని ఫేస్ పక్కకు తిప్పుకుంటూ అన్నది. అతను కాదు అని చెప్పలేదు అని చిరుకోపంగా. రుద్ర నవ్వుతూ టాబ్లెట్లు ఆమె చేతిలో పెట్టి మింగు అని మరొక చేతిలో వాటర్ గ్లాస్ పెట్టాడు రుద్ర. రుద్ర మాట్లాడకపోవటం తనలో బాధను కలిగించటంతో ఏమీ మాట్లాడకుండా టాబ్లెట్లు మింగి, సరేరా నాకు నిద్ర వస్తుంది ఇక వెళ్ళు అని చిన్న పిల్లల మూతి ముడుచుకుంటూ అన్నది దాక్షాయిని.
రుద్ర నవ్వుతూ తన తల్లిని బెడ్ మీద పడుకోవటానికి హెల్ప్ చేసి బెడ్షీట్ కప్పి ఇంకా చిన్న పిల్లల ఇలా మూతే ముడిచే ఉన్న తన తల్లి మూతిని చూసి, ఇదిగో నువ్వు ఇలా మూతి ముడిస్తే నాకు చాలా ఇష్టమమ్మా, చిన్న పిల్లల భలే ఉంటావు తెలుసా, నువ్వు అనుకున్నట్లు నేను ఎప్పుడూ నీ మొగుడు దగ్గర నీ గురించి ఏమీ మాట్లాడలేదు. ఒకవేళ నీ మొగుడు నీ గురించి మాట్లాడుతున్నా సైలెంట్గా నేను పక్కకు వెళ్ళిపోయేవాడిని. ఎందుకంటే నువ్వంటే నాకు అంత ఇష్టం. నా ఇష్టం ఎక్కడ బయటపడుతుంది ఏమో అన్న భయం నాలో ఉండటంతో ఎప్పుడు నేను నీ గురించి మాట్లాడలేదు. అతని మనసులో ఉన్న ఫీలింగ్స్ చెబుతుంటే అతని కళ్ళల్లో కన్నీరు అతనికే తెలియకుండా జారి ఆమె చేతి మీద పడింది. ఒక్క ఉదుటున పైకి లేచిన దాక్షాయిని రుద్ర కన్నీళ్లు తుడుస్తూ, ఏంట్రా ఈ కన్నీళ్ళు అని బాధగా అన్నది. నిజమా అమ్మా, కన్నీళ్ళే. నువ్వు నాకు ఈ కన్నీళ్ళే మిగిల్చి దూరంగా వెళ్ళిపోయావు కదా అని ఫేస్ పక్కకు తిప్పుకున్నాడు రుద్ర. ఆమెకు అతను చెప్పింది నిజం అనిపించి బాధగా రుద్ర చేతిని తన చేతిలోని తీసుకొని, నన్ను క్షమించరా, నేను చేసింది తప్పే, మీ నాన్న తప్పు చేస్తున్నాడు అని తెలిసి ఆయనను మార్చాలి అని చాలా వరకు ట్రై చేసి ట్రై చేసి ఓడిపోయి అతనితో కలిసి ఉండలేక అతను చేస్తున్న తప్పులను చూసి సహించలేక బయటకు వెళ్ళిపోయానే కానీ నా మీదే పంచి ప్రాణాలు పెట్టుకుని బ్రతుకుతున్న నా కొడుకు ఉన్నాడు అని ఆ క్షణం నేను ఆలోచించలేకపోయాను. బహుశా ఆలోచించి ఉండి ఉంటే నిన్ను నాతో పాటే తీసుకుని వెళ్ళిపోయేదానిని. అలా ఆ క్షణం చెయ్యలేకపోయాను. అది నిజంగా నా నిస్సహాయతో లేదంటే చేతగానితనమో తెలియదురా. ఆ తర్వాత నన్ను చంపటానికి వాళ్ళు ప్రయత్నం చేశారు. ఆ ప్రయత్నంలో వాళ్ళు సక్సెస్ అయ్యారు అని తెలియజేయటానికి నేను చనిపోయినట్లు అందరికీ తెలిసే విధంగా చేసి నేను అజ్ఞాతంలో బ్రతికాను. నా గురించి ఎవరికీ తెలియకూడదు అన్నట్లుగానే నేను ఉన్నాను. అదే అమ్మా, అదే, ఎందుకు ఎందుకు నువ్వు అజ్ఞాతంలో బ్రతకాలి? తప్పు చేస్తున్న వాళ్ళందరూ దర్జాగా అందరి ముందు నవ్వుతూ అందరినీ అనగదొక్కుతూ బ్రతుకుతూ ఉన్నప్పుడు ఆ తప్పును వేలెత్తి చూపించే నువ్వు ఎందుకు అజ్ఞాతంలో బ్రతకాలి? కన్నీళ్ల ప్లేస్లో ఆవేశం, కోపం రుద్రలో. చెడుకి ఉన్నంత బలం మంచికి ఎప్పుడు ఉండదురా. అప్పటికే మీ నాన్నని మార్చాలి అని ప్రయత్నం చేసి సంవత్సరం పాటు విఫలం అవుతూనే వచ్చాను. నిజం తెలిసిన మహితాని చంపేశారు. ఇక నాకు తెలిసింది అంటే ఆ రాహుల్ ఆగడు. అప్పటికే నన్ను చంపటానికి ప్రయత్నం చేశాడు అనుకో. నేను బ్రతికి వాళ్ళందరి గురించి నిజాన్ని బయట పెట్టాలి అనుకున్నాను. అలా ఎన్నో రకాల ప్రయత్నాలు చేశాను. కానీ నా ప్రయత్నాలు ప్రయత్నంగానే మిగిలిపోయాయి. కానీ ఏ ఒక్కసారి కూడా విజయం మాత్రం నేను అందించుకోలేదు. అప్పుడే అప్పుడే ఆఖరి అస్త్రంగా నువ్వు నాకు దొరికావురా.
తండ్రి బాటలో పెరిగిన నువ్వు కూడా అలా ఉంటావు ఏమో అని మనసులో అప్పుడప్పుడు నాకు అనిపించేది. కానీ అలా కాదు, నాలాగే మంచికి సపోర్టు చేస్తావు అని నా బ్రెయిన్ ఎప్పుడూ కూడా నాతో వాదిస్తూనే ఉండేది. ఆ మాట విన్న రుద్ర చురుగ్గా తన తల్లి వైపు ఒక్క చూపు చూశాడు. ఆ చూపుని పట్టించుకొని దాక్షాయిని అతని చెంప మీద చిన్నగా తట్టింది. ఏంట్రా ఆ చూపు అన్నట్లుగా. రుద్ర ఆమె మోకాళ్ళ దగ్గర కూర్చొని ఆమె చెప్పేది వింటున్నాడు మౌనంగా. మీ నాన్నలా ఆలోచిస్తావేమో అన్న ఆలోచన వచ్చింది కూడా నువ్వు స్కూల్లో నేత్రాతో గొడవ పడుతున్నప్పుడే అని ద్రాక్షాయిని చెబుతుంటే ఆమె వైపు చూస్తున్నవాడు తలదించుకున్నాడు. కరణ్ మంచివాడు కాదు అని నేత్ర చెప్తుంటే నువ్వు వినలేదు, అసలు వినాలి అనుకోలేదు, నేత్రా మాటని పట్టించుకోనేలేదు. అందుకే నాకు డౌట్ వచ్చింది. ఆఫ్కోర్స్ నువ్వు కరణ్ మంచివాడు కాదు అని తెలుసుకున్నా, కానీ అప్పటికే నీకు నేత్రాకి మధ్య డిస్టర్బెన్స్ వచ్చింది. ఆ డిస్టర్బెన్స్ నువ్వు కావాలి అని కోరుకున్నావు అని ఇంటర్ జాయిన్ అయినప్పుడే అర్థమయ్యింది. నువ్వు నేత్ర వేరువేరు కాలేజీల్లో ఉంటే మీ ఇద్దరినీ చూడాలి అని నాలో తపన పెరిగి ఒక్కొక్క రోజు ఒక్కొక్కరి దగ్గరకు కాలేజీ బయట ఎదురు చూసేదాన్ని మీకోసం. చిన్నగా తల ఎత్తి ఆమె వైపు చూశాడు రుద్ర. అప్పుడు నువ్వు నన్ను చూశావు అని నాకు తెలియదు. బహుశా తెలిసి ఉంటే ఎదురుగా వచ్చేదానినేమో. అప్పుడే నేను నీకు ఎదురు వచ్చి ఉంటే నువ్వు నన్ను ఎప్పుడో అమ్మా అని పిలిచేవాడివి అని ప్రేమగా రుద్ర చెంప మీద చేతులు వేసి అన్నది దాక్షాయిని. అతడు ఏమి మాట్లాడేది అతడు ఏమీ మాట్లాడాలి అనుకోలేదు. తన తల్లి చేతి మీద పెదవులని అలా పెట్టాడు అంతే. నిదానంగా నువ్వు చేస్తున్న పనులు అలానే మీ నాన్నకు ఇస్తున్న సలహాల గురించి నేను తెలుసుకుంటూనే వచ్చాను. అందులో ఎవ్వరికి ఎటువంటి అన్యాయం జరగలేదు. ఆపోజిషన్ పార్టీ వాళ్ళు వాళ్ళు చేసిన మోసాలను మాత్రమే నువ్వు తెలుసుకొని అది నీ తండ్రికి సలహాగా ఇస్తూ దానిని అమలు చెయ్యాలి అని, ఎత్తులకి పై ఎత్తులు ఎలా వెయ్యాలి అని చెప్తున్నావు అని సుబ్బయ్య ద్వారా నేను ఎప్పటికప్పుడు నీ గురించి అలానే రాజేంద్ర గురించి తెలుసుకుంటూనే ఉన్నాను. అప్పుడు అప్పుడు నాకు అనిపించింది, నా కొడుకు నాలానే ఉన్నాడు, తండ్రిలా రాజకీయాలు అంటూ దుర్మార్గాలు చేయటానికి ఎప్పటికీ సిద్ధపడడు అని. అప్పుడే అప్పుడే నేను నిర్ణయించుకున్నాను, నా కోరికలకి కోరికలకి నా కలల అన్నింటికీ నా కొడుకే సరైన మార్గం. నా కొడుకే ఖచ్చితంగా తన తండ్రికి బుద్ధి చెప్పి తీరతాడు అని.
రుద్ర తన తల్లి చేతిని పెదవుల మీద నుంచి చెంప మీదకు పెట్టుకుంటూ, నేనే ఎందుకమ్మా, నేత్ర కూడా నీ కొడుకే కదా అని అడిగాడు. ఆమె అదే చేతితో అతని చెంప మీద తడుతూ చిన్నగా నవ్వుతూ, నువ్వు తట్టుకున్న పరిస్థితులని వాడు తట్టుకోలేడురా, అందుకే చెప్పలేదు. వాడి మనసు చాలా సున్నితత్వం కలిగింది. నువ్వు చిన్న వయసులోనే రాతిలా మారిపోయావు, కానీ వాడు ఇప్పటికీ కూడా చిన్న పిల్లవాడే అని నేత్రాన్ని గుర్తు తెచ్చుకొని అన్నది దాక్షాయిని. రుద్ర అలిగినట్లుగా, నీకు నీకు నాకంటే కూడా ఆ నేత్ర అంటేనే ఇష్టం కదా అని కళ్ళు చిన్నవి చేసి అన్నాడు. కానీ తన చేతిలో నుంచి ఆమె చేతిని మాత్రం రుద్ర విడిచిపెట్టలేదు. దానికి దాక్షాయిని పెద్దగా నవ్వుతూ, రెండు కళ్ళల్లో ఏ కన్ను ఇష్టం అంటే ఎవరు మాత్రం ఏం సమాధానం చెప్పగలరు? నేను కూడా అంతేరా, మీ ఇద్దరూ నాకు రెండు కళ్ళలాంటి వాళ్ళు. ఒక కన్ను కావాలి ఒక కన్ను వద్దు అని నేను చెప్పగలనా? లేదంటే ఒక కన్ను ఎక్కువ ఒక కన్ను తక్కువ అని చూపించగలనా? నువ్వు నన్ను ఎప్పుడో చూసావు, కానీ నేను నీకు దూరంగా ఉంటున్నాను అనే కోపంతో నువ్వు నా దగ్గరకు రావటానికి కూడా ఇష్టపడలేదు. నీకు నా మీద ప్రేమ ఉంది, కానీ దానిని మనసులోనే దాచేశావు. కానీ నన్ను చూసిన వెంటనే నేత్ర అమ్మ అంటూ చిన్న పిల్లవాడిలా పరిగెత్తుకుంచాడు. నువ్వు బాధ కోపం ఏదైనా సరే మనసులో మోయగలవు, కానీ నేత్ర అలా మోయలేడురా. నువ్వు నేత్రాన్ని దూరంగా పెట్టి ఒంటరిగా బాధపడుతున్నావు అని వాడు సాత్వికని దూరం పెట్టాడు. పాపం మీ ఇద్దరి మధ్యలో అది ఎంతగా నలిగిపోయిందో, పిచ్చిది. నీకు సంతోషం లేకపోతే వాడికి సంతోషం వద్దనుకున్నాడు. నువ్వంటే అంత ప్రేమరా వాడికి. అఫ్కోర్స్ ఆ విషయం నీకు కూడా తెలుసు అనుకో. మీ ఇద్దరూ కలిసి ఉంటేనే నాకు పైన ఉన్న మహిత ఇద్దరికీ కూడా ఇష్టం. ఎంతైనా మీరిద్దరూ మా ఇద్దరి రక్తం రా. అందుకే మీరిద్దరూ ఎప్పటికీ వేరు కాదు, ఒక్కరే అని తెలియజేసే విధంగా ఇద్దరికీ మేమిద్దరం కలిసి ఒకే పేరు పెట్టాం, రుద్రనేత్ర అని. పేరులో కూడా మీరిద్దరూ వేరవటానికి వీల్లేదు అని. ఇక్కడ మీరు ఒక విషయం గమనించగలరు, రుద్రనేత్ర ఇద్దరి పేర్లు పెట్టేటప్పుడు నేను ముందు వెనక పేర్లు ఉన్నాయి, ఇంకా పూర్తిగా చెప్పలేదు అని ఒక ఎపిసోడ్లో చెప్పాను. ఆ ఎపిసోడ్ నెంబర్ నాకు గుర్తులేదు, మీరే ఒకసారి గమనించుకోండి. మీ ఇద్దరు సంతోషంగా ఉంటే చూడాలన్నదే నా కోరిక. అఫ్కోర్స్ ఇప్పుడు సంతోషంగానే ఉన్నారు, కానీ మీ ముందు మీకున్న లక్ష్యాలను నెరవేర్చాలి. నువ్వు ఆపదకు ఎదురు వెళ్తుంటే నీకు ఎక్కడ ఆపాయం జరుగుతుంది ఏమో అని నీ వెనకే ఉన్నాడురా ఆ నేత్ర. నీకు నేత్రకి నేను చాలా విషయాలు చెప్పాలి, కానీ ఇప్పుడే కాదు, కొంచెం దానికి టైం పడుతుంది.
ఇద్దరి మధ్య కొన్ని నిమిషాల పాటు మౌనం. దాక్షాయిని ఇక ఏమీ మాట్లాడలేదు. అలానే రుద్ర కూడా మౌనంగా ఉన్నాడు. నువ్వు యష్మిని పెళ్లి చేసుకున్నావు అని తెలిసి నేను చాలా ఆనందపడ్డానురా అంటూ ప్రేమగా రుద్ర నుదుటి మీద పెదవులను అద్దింది దాక్షాయిని పది నిమిషాల తరువాత. అప్పుడు రుద్ర పెదవుల మీద చిన్న చిరునవ్వు. కానీ మీ పెళ్లి సవ్యంగా జరగలేదు. తర్వాత కొన్ని కారణాల వల్ల మీరు విడిగా ఉన్నారు. ఆ తర్వాత కలిసిపోయారు. ఓకే, కానీ తర్వాత యష్మి పాటు కోమాలో ఉండటం, ఇప్పుడు ఇదిగో ఈ యాక్సిడెంట్ తర్వాత ఇప్పుడు కోలుకుంది. మీ ఇద్దరితో పాటు నాకు ఉన్న ఒకే ఒక బాధ్యత సంధ్య అని చెప్పి ఒక సెకండ్ ఆగింది దాక్షాయిని. ఇప్పుడు తను ప్రెగ్నెంట్, తనకి కూడా ఇద్దరు పిల్లలు పుట్టి తన జీవితం సంతోషంగా ఉంటే చూడాలి అని ఉంది. అలాగని ఇప్పుడు సంతోషంగా లేదు అని నేను అస్సలు చెప్పటం లేదు. మీ ఇద్దరు అన్నలు ఉండగా దానికి ఎటువంటి లోటు రాదు అని నాకు తెలుసు అని అన్నది దాక్షాయిని. అవునరా, చెప్పటం మర్చిపోయాను అమ్మా, సంధ్యకు శ్రీమంతం చెయ్యాలి అని నేత్ర అంటున్నాడు. నేనే నీకు ఈ విషయం చెప్పి మంచి రోజు చూసి మాట్లాడదాం అనుకున్నాను. ఏమంటావ్? సంధ్యకు శ్రీమంతం ఎప్పుడు ఎక్కడ ఎలా చేయాలి అని నువ్వు అనుకుంటున్నావు అని అడిగాడు. దీంట్లో నన్ను అడిగేది ఏముందిరా, అన్నలు ఇద్దరు కలిసి నిర్ణయించుకుంటే ఇక మీ ఇష్టం, మీకు ఎలా నచ్చితే అలా కానివ్వండి, నేను ఎందుకు మీకు అడ్డు చెప్తాను అని అన్నది దాక్షాయిని. సరే అమ్మా, పంతులు గారిని అడిగి మంచి ముహూర్తం చూసి నేను వివరాలు అన్నీ నీకు చెప్తాను. అలానే ఆ రోజు సీఎం ఇంట్లో లేకుండా ఉంటే బాగుంటుంది కదా అని ఒక కన్ను మూసి ఒక కన్ను తెరిచి అడిగాడు రుద్ర. ఆల్రెడీ పంతులు గారిని అడిగి వచ్చినా కూడా అవన్నీ దాక్షాయినికి చెప్పకుండా. దాక్షాయినిలో కొన్ని క్షణాల పాటు మౌనం, ఏమీ మాట్లాడలేకపోయింది. ఆమె వెంటనే, పాపం ఆ పిచ్చిది తండ్రి ప్రేమ కోరుకుంటుందిరా, అటువంటప్పుడు రాజేంద్ర తండ్రిగా ప్రేమ చూపిస్తున్నాడు అని ఆప్యాయంగా ఉంటుందిరా, ఎంత చెడ్డవాడు అయినా సంధ్య తండ్రిలా అనుకుంటుంది కదా అని అంటే, అమ్మా నీ కూతురు ఏమీ తెలివి తక్కువది కాదు, ఏమీ తెలియనట్లు ఉంటుంది కానీ నిన్ను మించిపోతుంది, దానికి అన్ని విషయాలు తెలుసు, అది కూడా దానికి తెలిసినట్లు నాకు నువ్వు హాస్పిటల్లో ఉన్నప్పుడే తెలిసింది, అప్పటి వరకు దానికి ఏమీ తెలియదు అమాయకురాలు అని అనుకుంటూనే వచ్చాను అని అన్నాడు రుద్ర. ఏంటి అన్ని విషయాలు తెలుసా అని ఆశ్చర్యంగా అడిగింది దాక్షాయిని. అవునమ్మా తెలుసు, ఆ రోజు దానిని కిడ్నాప్ చేసినప్పుడు నేను కాపాడాను కదా, అప్పుడే అది నన్ను గుర్తుపట్టింది. కాకపోతే నేనే దానిని కాపాడాను అన్న విషయం బయటకు చెప్పలేదు అంతే. నిజంగానే నిన్ను గుర్తుపట్టిందా? అప్పుడు మేము అడిగితే నాకేమీ తెలియదు, ఫేస్కి ఏదో మాస్క్ పెట్టుకొని ఉన్నాడు అని ఏదేదో కాకమ్మ కబుర్లు చెప్పింది అని కళ్ళు రెండు పెద్దవి చేస్తూ అన్నది దాక్షాయిని.
సంధ్యని కిడ్నాప్ చేసి ఇంటికి తీసుకొని వచ్చిన తర్వాత నేత్ర, యష్మి, దాక్షాయిని ముగ్గురు కూడా రుద్రనేత్రుడిని నువ్వు చూసావా అని సంధ్యను అడిగితే లేదు అని సమాధానం చెప్పింది. అప్పుడు యష్మి కోపంగా తిడితే నేత్ర అయోమయంగా ఫీల్ అయ్యాడు. దాక్షాయిని హమ్మయ్య చూడలేదు, సంధ్యకి రుద్రానే రుద్రనేత్రుడు అని తెలియలేదు అని అనుకుంది. అప్పుడు ముగ్గురు ఫీలింగ్స్ చెప్పాను, కానీ ఎవరు ఏ ఫీలింగ్ అనేది చెప్పలేదు. ఇప్పుడు అర్థమైంది అనుకుంటాను ఎవరు ఏ ఫీలింగ్తో ఉన్నారో. అప్పుడు అమ్మా, సంధ్య ఏమైనా యష్మిలాగా పిచ్చిది అనుకుంటావా ఏంటి? కళ్ళ ముందు జరిగేది తెలుసుకోలేకపోవటానికి నా పెళ్ళామంటే నిజంగా పిచ్చిది కాబట్టి అని పూర్తిగా చెప్పలేకపోయాడు. తనకే తెలియకుండా తను పైకి లేచి నిలబడిపోయాడు రుద్ర ఆ క్షణంలో. ఏమైందిరా అలా చెప్తూ ఉన్నవాడి ఒక్కసారిగా ఆగిపోయాయి, ఇలా నిలబడిపోయావేంటి అని రుద్ర చూస్తున్న వైపు చూసింది దాక్షాయిని. అక్కడ యష్మి ఒక సంకలో కొడుకుని ఎత్తుకుని మరొక చేతిని నడుం మీద పెట్టుకుని కోపంగా రుద్ర వైపు చూసింది. ఇదండి ఇవాల్టి స్టోరీ. ఇక నెక్స్ట్ ఎపిసోడ్లో యష్మి చేతిలో రుద్ర బలైపోతాడో లేదో చూద్దాం.